అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం సమీపం కాట్రేనికోన శివారు మొండిపొర గ్రామంలో స్థానిక రైతుల పొలంలో నీటితో పాటు గ్యాస్ ఎగజిమ్మడంతో రైతులు ఆందోళన చెందారు. పొలాలకు నీరు వెళ్లే పంట బోధిలో నుండి గ్యాస్తో కూడిన నీరు ఉధృతంగా పైకి లేచి ప్రవహించడంతో ఆందోళన చెందిన స్థానికులు కాట్రేనికోన సర్పంచ్ గంటి సుధాకర్ కు సమాచారం అందించారు. వెంటనే ఆయన ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్లారు. గ్యాస్ లీక్ అవుతుందనే విషయంపై పోలీస్ స్టేషన్ ఎస్ఐ ఘటనా స్థలాన్ని పరిశీలించి ఓఎన్జీసీ ఉన్నతాధికారుల బృందాన్ని సంఘటనా స్థలానికి రప్పించారు. పూర్తిగా పరిశీలించిన అనంతరం అది ఓఎన్జీసీ పైప్ లైన్ నుంచి వచ్చే గ్యాస్ కాదని, స్థానిక రైతులు వేసుకున్న బోరుబావి నుండి సుమారు ఇరవై సంవత్సరాలు దాటి ఉండడంతో దాని నుండి కొద్ది మొత్తంలో గ్యాస్ లీక్ అవుతుంది అని తెలిపారు.
క్రితం తీసిన ఒక చిన్న బోరు బావి నుంచి వచ్చినది ఇది. జస్ట్ దీనిలో అయితే గ్యాస్ కంటెంట్ అయితే చాలా మినిమం ఉంది, అసలు ఏం లేదు. జస్ట్ నార్మల్గా వాటర్ ఇది ఇది సో అందుకే మేము ఇప్పుడు జేసీబీ పిలిపించి జస్ట్ వన్ అవర్లో మొత్తం అంతా ముగిస్తాం.
సో కొన్ని సోషల్ మీడియా గ్రూపుల్లో ఈ సోషల్ మీడియా ఆ, మన కాట్రేనికోన గ్రామ శివారులో ఈ గ్యాస్ ఏదో బ్లో అవుట్ అవుతుందని చెప్పేసి వైరల్ అవుతుంది. ఇక్కడ మన ఓఎన్జీసీ టెక్నీషియన్ అందరూ వచ్చారు, సీనియర్ టెక్నీషియన్స్ వచ్చారు. ఇక్కడ వీళ్ళు అబ్జర్వ్ చేసింది ఏంటంటే, ఇది ఇప్పుడు పాత బోర్, ఇది రైతులు దోకున్న బోర్. అది ఆ బోర్లో నుంచి వాటర్ పైకి బ్లో బ్లో అవుతుంది తప్ప పెద్ద గ్యాస్ కంటెంట్ లేదు, మినిమం గ్యాస్ ఉంది. జేసీబీ తెప్పిస్తే కనుక గంటలో క్లోజ్ చేస్తానని చెప్పేసి మన ఓఎన్జీసీ టెక్నీషియన్స్ మనం చెప్తున్నారు. కాబట్టి దీనివల్ల ఎటువంటి ప్రమాదం లేదని చెప్పేసి ఈ మెసేజ్ మెసేజ్.